శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మేషరాశి వారికి ఈ నెల ప్రారంభం నుంచి ఒక అదృష్టయోగం ప్రారంభమైంది. ఇంచుమించుగా ఈ నెలంతా కూడా రాశి అందే శుక్రగ్రహ సంచారం. ఏదైనా ఒక శుభగ్రహం రాశిలో ప్రవేశించినప్పుడు జాతకుడి యొక్క ఆలోచన విధానం, అతని యొక్క కోరికలు సాధించాలనే ప్రయత్నం ఇవన్నీ కూడా ఆ గ్రహానికి అనుగుణంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే శుక్రుడు రాశిలోకి ప్రవేశించాడో జాతకుడి యొక్క జీవన విధానం, లైఫ్ స్టైల్లో చాలా మార్పు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఎక్కువగా ఈ శుక్రుడు స్త్రీల యొక్క జాతకాల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. అంటే వాళ్ళకి ఖరీదైనటువంటి ఆభరణాలు, అలాగే విలువైన బంగారు ఆభరణాలు, బట్టలు ఇవన్నీ కూడా కొద్దిగా సెలబ్రిటీ టైప్లో చాలా అందంగా కనబడే ప్రయత్నం చేస్తారు. వారిలో కూడా ఒక విధమైనటువంటి ఆకర్షణ కనబడుతూ ఉంటుంది. అంటే చాలామంది ఈ అమ్మాయికి పెళ్లి కళ వచ్చింది, లేదంటే ఈ అబ్బాయికి పెళ్లి కళ వచ్చిందని చెప్తూ ఉంటారు. ఆ విధంగా శుక్రుడు ఈ రాశిలో ఉన్నవారికి వారి యొక్క సౌందర్యాన్ని, అందాన్ని పెంచి ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో ఏమైనా పెళ్లి చూపులు, ఇలా పెళ్లి ప్రయత్నాలు చేసుకుంటే చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ధన సప్తమాధిపతి అవటం వల్ల జాతకుడి యొక్క ధన సంపాదనా మార్గం విపరీతంగా పెరుగుతుంది. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అలాగే కొత్త వారిని భాగస్తులుగా చేసుకొని తన వ్యాపార అభివృద్ధికి చాలా వరకు తను పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. కొంతమంది కొత్త కొత్త వాహనాలు కొనుక్కునే ప్రయత్నం జరుగుతుంటుంది. కొంతమంది కొత్తగా గృహప్రవేశం చేయడం, గృహంలో విలువైనటువంటి వస్తువులు సమకూర్చుకోవడం, మొత్తం మీద వాళ్ళు చాలా వరకు వాళ్ళ యొక్క నిల్వ ధనాన్ని ఎక్కువగా ఇటువంటి అందమైనటువంటి విలాసమైనటువంటి వస్తువుల కోసం విహారయాత్రలకి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. దానికి అనుగుణంగానే లాభస్థానంలో ఉన్నటువంటి రాహు మీ యొక్క ఆదాయాన్ని చాలా వరకు పెంచే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది విదేశంలో ఉన్నటువంటి మిత్రుల ద్వారా అయితేనే మీరు కూడా ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు మీ యొక్క ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ కారణం వల్ల ఆదాయం తగ్గింది, దాన్ని మళ్ళీ ఏ విధంగా పెంచుకోవాలి అన్న దృష్టితో మీరు ఆదాయాన్ని పెంచుకోవడం, దానికి అనుగుణంగానే ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త కొత్త సాఫ్ట్వేర్ యంత్రాలు అయితేనే, అలాగే పెద్ద పెద్ద యంత్రాలను ఉపయోగించి మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. దానికి మనకి ఏలినాటి శని కూడా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు పెట్టుబడి పెట్టడానికి మీకు చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఏదన్నా ఒక మంచి కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం కానీ, లేదంటే మీ యొక్క ధనాన్ని ఇన్వెస్ట్ చేసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ, లేదా ఒక గృహాన్ని నిర్మించుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అంతే తప్ప ఇదే సమయంలో ఈ మనీ, ఈ వడ్డీ వ్యాపారం అని కానీ, ఏదైనా మిత్రులకో బంధువులకో ఆర్థిక పరంగా వడ్డీకి సహకరించడం కానీ, ఈ విధంగా చేయడం వల్ల మనీ బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు వనరులు చాలా విపరీతంగా దొరుకుతుంటాయి. ఈ సమయంలో మీకు బ్యాంకు నుంచి రుణం పొందుతూ ఉంటుంది. మీ ఆత్మీయులు కూడా మీకు ఏదో విధంగా ధన సహకరించి చేస్తుంటారు. అది మీరు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకుంటే లైఫ్ సెటిల్మెంట్కి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది ఈ మేషరాశి వారికి ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రారంభమైంది. కాబట్టి అది మీరు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ధనస్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం, ఈ యోగ ప్రభావం వల్ల జాతకులకి, ముఖ్యంగా విద్యార్థులకి చాలా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు అనుకున్న దానికన్నా మంచి కాలేజీలో సీట్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు, మీరు మీ సలహాలు ఇతరులకు బాగా ఉపయోగపడుతుంటాయి. అలాగే మీరు కూడా మీ గురువుల యొక్క పెద్దవారిని చూసి చాలా విషయాలు తెలుసుకొని దానికి అనుగుణంగా మీ జీవన విధానాన్ని మార్చుకుంటారు. మీరు పెద్దవారి యొక్క సలహాలు తీసుకొని దాన్ని పాటించడం, మీ సలహాలతో మీ యొక్క స్నేహితులు కానీ మీ దగ్గర సహ ఉద్యోగులు కానీ చాలా వరకు అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. ఇక ఈ నెల 6వ తారీఖు నుంచి జూన్ 6 నుంచి మీ యొక్క రాశ్యాధిపతి కుజుడు సింహరాశిలోకి 5వ స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క ఫాలోవర్స్ కానీ, మీ శిష్యులు కానీ, మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందదాయకంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఈ సమయంలోనే భూముల నుంచి, స్థిరాస్తుల నుంచి కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అయితే మొత్తం మీద ఈ వారం, ఈ నెల ప్రారంభం గ్రహాలన్నీ రాహుకేతుల మధ్య ఉండిపోవడం వల్ల ఒక విధమైనటువంటి కాలసర్పదోష ప్రభావంతో నెల ప్రారంభం అవడం వల్ల ఏదైనా ఒక ప్రయత్నాన్ని 1-2 సార్లు చేయవలసి ఉంటుంది. అలాగే ఏదన్నా కొన్ని అవకాశాలు చేయదగ్గ చేజారిపోవడం జరుగుతుంటుంది. దీనివల్ల నిరాశ చెందకుండా మీరు మీ యొక్క పట్టుదలతో, కృషితో ప్రయత్నం చేస్తే మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి. జూన్ నెల 10వ తారీఖు నుంచి ఏర్పడినటువంటి గురు మౌఢ్యమి, ఇది సాధారణంగా శుభకార్యాలు వాయిదా పట్టడం, ఆ టైంలో శుభకార్యాలు చేయలేదు పక్కన పెడితే, ధనకారకుడైనటువంటి గురువు రవితో కంబస్ట్ అవ్వడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి టైట్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా శుభకార్యాలు లేనప్పుడు మనీ రొటేషన్ ఆగిపోతూ ఉంటుంది. వ్యాపారాలు చాలా వరకు సన్నగిల్లడం వల్ల ప్రతి వారికి ఆర్థిక పరమైన ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పటిదాకా జూలై 8వ తారీఖు వరకు. అందువల్ల ఏంటంటే ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా, వ్యక్తిగతంగా మీ యొక్క ఖర్చులు అదుపులో ఉండి మీకు ధనయోగం రావాలన్నా ఈ సమయంలో మనం కంపల్సరిగా గురుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. గురుగ్రహ పరిహారం చేసుకోవాలంటే అనేక మార్గాలు ఉంటాయి. అందులో దత్తాత్రేయుడు, సాయిబాబా వారు వీళ్ళని ఆరాధించడం అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. దానికన్నా గురువుకి అనుకూలమైనటువంటి దినుసులు అంటే మామూలుగా ఈ శనగలు, ఈ కొమ్ము శనగలు నానబెట్టి మరి గురువారం రోజు ఏదైనా దేవాలయంలో, అంటే ఇది వారి శక్తి అనుసారం 3 సంఖ్య వచ్చేలాగా ఉండవలసి ఉంటుంది. అంటే 3 పిడికెళ్ళు, 3 కేజీలు, లేదంటే 3 పావు కేజీలు ఈ విధంగా తయారు చేసి ఈ భక్తులకి పంచిపెట్టడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది. దాని తర్వాత ముఖ్యంగా గోసేవ చేయవలసి ఉంటుంది. గురువారం రోజు నానబెట్టినటువంటి ఈ శనగలు స్వయంగా జాతకుడు మరి ఆ గోవికి ఇంటి కుటుంబ సభ్యులైనా పర్లేదు, గోవికి ఆహారంగా పెట్టడం, అది తినే సమయంలో గోవికి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం, లేదంటే ఇప్పుడు ఈ అరటిపళ్ళు అంటే మామూలుగా దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగులో ఉన్నటువంటి అరటిపళ్ళు ఈ గోవుకి పెట్టడం వల్ల కూడా గోవు యొక్క సంతృప్తి ఎంత మీకు అనుకూలంగా ఉంటే అంత అనుకూలంగా వస్తుంది.
Incoming call from Shekhar Magna TV Hot identified by Truecaller.
అలాగే ఇదే సమయంలో మీరు శివాలయంలో శివునికి గోవు యొక్క అంటే ఆవు పాలతో కానీ, ఆవు పెరుగుతో కానీ, పంచామృతాల్లో కానీ, అలాగే ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ పంచదార శుభ్రంగా పౌడర్గా చేసి ఒక 3 కేజీలు పంచదారతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు బయటపడతాయి. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. తేనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆవు మజ్జిగ కానీ ఆవు పెరుగుతో కానీ అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మనకి ఇటువంటి సమస్యల నుంచి అంటే ఏదైనా ఆర్థిక సమస్య తొలగాలన్నా, ఆరోగ్యం బాగోవాలన్నా శివుణ్ణి మీరు ఎంత గట్టిగా ఆరాధిస్తే అంత ఐశ్వర్యం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరిగా రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, అంటే ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లింక్ తప్పకుండా ఉంటేనే మనకు ఆ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏదో శివుడికి అభిషేకం చేయనంత మాత్రాన ఆ ఫలితం రాదు, సూర్య నమస్కారం చేస్తున్నంత మాత్రం నీ ఫలితం రాదు. ఇవన్నీ కలిపి ఒక నిష్ఠతో నియమకంగా కొన్ని పద్ధతిగా చేసుకోవడం వల్ల కంపల్సరిగా ఎవరికైనా ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు నిత్యం మీ యొక్క పర్సులో ధనం ఉండాలంటే మారేడు దళం ఉంటుంది. అది శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ మారేడు దళం ఒకటి తీసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకోండి. ఎంత తీసినా తరగని ధనం మీ దగ్గర నిలవ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే వ్యాపార సంస్థల్లో నిరంతరం మనీ రొటేషన్ అవ్వాలంటే మీ యొక్క క్యాష్ బాక్స్లో ఒక 11 గోమతి చక్రాలు కానీ 11 లక్ష్మీ గవ్వలు కానీ విధి విధానంగా అభిషేకం చేసిన తర్వాత ఒక కవర్లో మీ మనీ బాక్స్లో వేయడం వల్ల నిరంతరం తరగని ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా మనీ కొరకు ఈ రెమెడీ చేసినప్పుడు మనం కూడా చాలా నియమంగా ఉంటూ ఏదో విధంగా అన్యాయానికి అక్రమానికి వెళ్లకుండా నిజాయితీగా ఉన్నప్పుడు కంపల్సరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. స్వస్తి.